తొంభై వేలు క్రాస్. ఈ రోజు తులం రేట్ ఎంతో తెలుసా? వెండి, బంగారం ధరలు జనాల్లో మరోసారి హాట్ టాపిక్ అయ్యాయి. ఉన్నట్టుండి బంగారం ధరల్లో భారీ మార్పు చోటు చేసుకోవడంతో పసిడి ప్రియులు షాక్ అవుతున్నారు. వరుసగా మూడో రోజు Gold Rate జంప్ అయింది. దీంతో బంగారం కొనాలనుకునే ఆలోచనలో ఉన్నవారు అయోమయంలో పడిపోయారు. బంగారాన్ని స్టేటస్ సింబల్ గా చూసేవారు కొందరైతే, ఇష్టంతో కొనుక్కునేవారు మరికొందరు. ఇదే బంగారాన్ని పెట్టుబడి కోణంలో చూసేవాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ సడన్ షాక్ ఇస్తూ ఈ వారంలో గోల్డ్, సిల్వర్ రేట్లు బాగా పెరిగాయి. నిన్నటితో పోల్చితే ఈ రోజు Gold Rate తులానికి ఎనిమిది వందలు పెరిగింది. అంతకుముందు రెండు రోజులు కూడా పాజిటివ్ గానే ఉన్న బంగారం ధరలు ఈ మూడు రోజుల్లోనే దాదాపు పద్దెనిమిది వందల రూపాయల దాకా పెరిగింది. నేడు హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ తులానికి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలకు లభిస్తోంది. ఇరవై రెండు క్యారెట్ల Gold Rate చూస్తే డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకు దొరుకుతుంది. దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే రేట్లున్నాయి. మరోవైపు వెండి ధరల్లో కూడా భారీ మార్పు కనిపించింది. గత రెండు రోజుల్లోనే మూడు వేల రూపాయలు పెరిగి సిల్వర్ రేటు ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ఒక లక్ష మూడు వేల రూపాయలకు లభిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్ ధరలు, దిగుమతి సుంకాలు, పన్నులు, కరెన్సీ మారకం హెచ్చు తగ్గుల ఆధారంగా బంగారం ధరల్లో మార్పులు వస్తుంటాయి. ఇండియాలో బంగారానికి ఎప్పటికప్పుడు డిమాండ్ పెరుగుతూనే ఉంది. కాబట్టి గోల్డ్ రేట్లలో భారీ మార్పులు చూస్తున్నాం. ఇకపోతే రానున్న కొన్నేళ్లలో గోల్డ్ రేట్లు భారీగా పెరగొచ్చని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. సెంట్రల్ బ్యాంక్ బంగారం కొనుగోళ్లు, యుఎస్ లో వడ్డీ రేటు తగ్గింపు కారణంగా బంగారం ధరలు వచ్చే ఏడాది మళ్లీ రికార్డు స్థాయికి చేరుకోవచ్చని గోల్డ్ మ్యాన్ సాక్స్ నివేదిక పేర్కొంది. వచ్చే సంవత్సరం చివరి నాటికి గోల్డ్ రేట్లో మరో పదిహేను నుంచి ఇరవై శాతం జంపు కనిపించవచ్చని అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. తొంభై వేలు క్రాస్ చేయవచ్చని అంచనా వేస్తున్నారు. దీంతో ప్రస్తుతం పెట్టుబడిదారులు, మహిళలు బంగారం కొనుగోళ్లపై మక్కువ చూపుతున్నారు.